Jeevanajyothi.
Subrahmanyam గారు, నోటి దుర్వాసన నివారణకు yoga లో ఉన్న పరిష్కార మార్గాలను వివరిస్తారండి?
yoga లో అర్ధబద్ధ పాద ఉత్తానాసనం, శీత్కారి pranayamam చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటిని రోజు సాధన చేయండి. నోటి దుర్వాసన రాకుండా ఉంటుంది. ఈ యొక్క దుర్వాసన వచ్చి ఉన్నా సరే తగ్గిపోతుంది.
శీతకారి pranayamam, అర్ధబద్ధ పాద ఉత్తానాసనం సాధన చేయటం ద్వారా నోటి దుర్వాసనను నివారించుకోవచ్చు. శీతకారి pranayamam. ఈ pranayamam చెయ్యడానికి ముందుగా పద్మాసనం లేదా సుఖాసనంలో సౌకర్యవంతంగా కూర్చోవాలి. ఇప్పుడు కింది దంతాలను పై దంతాలను నొక్కి పట్టి జోడించి ఉంచాలి. తర్వాత రెండు దవడల దంతాల మధ్య గుండా శ్వాస పీల్చుకోవాలి. రెండు పెదవులను మూసి ముక్కు ద్వారా శ్వాస బయటకు వదలాలి. ఇలా శీతకారి pranayamam రోజూ ఐదు నుంచి పది నిమిషాల పాటు సాధన చేయవచ్చు. రెండవ ప్రక్రియ అర్ధబద్ధ పాద ఉత్తానాసనం. ఈ ఆసనం చేయడానికి ముందుగా నిలబడి ముందుకు వంగుతూ చేతులు రెండింటినీ నేలపై ఆంచి కుడి చేతి సహాయంతో ఎడమ కాలును ఎత్తి మడుస్తూ కుడికాలి తొడపై ఉంచి ఎడమ చేతిని వెనక్కి మడుస్తూ వీపు మీదుగా ఎడమకాలు పాదాన్ని పట్టుకోవాలి.
తల కుడి మోకాలుకు ఆంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. తరువాత ఎడమ చేతి సహాయంతో కుడి కాలును మడుస్తూ ఎడమ కాలు తొడపై ఉంచాలి. ఇప్పుడు కుడి చేతిని వెనక్కి మడుస్తూ వీపు మీదుగా కుడి పాదాన్ని పట్టుకోవాలి. తల ఎడమ మోకాలుకు ఆంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రోజూ రెండు పక్కల మూడు నుంచి ఆరు సార్లు సాధన చెయ్యవచ్చు. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఈ విధంగా శీతకారి ప్రాణాయామం, అర్ధబద్ధ పాద ఉత్తానాసనం సాధన చేయటం ద్వారా స్లావరీ గ్రంథులు, మణిపుర చక్రం ఉత్తేజితమై జీర్ణ వ్యవస్థలో పేరుకుపోయిన అపాన వాయువులు నశించి నోటి దుర్వాసన నివారించబడుతుంది.
Jeevanajyothi.